అప్పుడు అది తీసినాడు అనేది రాదేం నీకు? పిల్లోడని అంటావా? అయ్యా, ఇస్తా మనోరానికి ఒక అలవాటు ఉంది, ఇట్లా కట్టలేకొస్తాడు.
ఒక్క నిమిషం సార్.
ఓకే.
ఉంది.
అనంతపురం జిల్లా రాయ రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో రూరల్ మండలాలైన బొమ్మనాల్, కనేకల్, డి హిరేహాల్, గుమ్మగట్ట మండలాల్లో చాలామంది ప్రజలు ఈ మధ్య సెల్ ఫోన్లు ఆన్లైన్లో మట్కా ఆడుతున్నారనే సమాచారం మేరకు, అలాగే కొంతమంది డైరెక్ట్గా కూడా మట్కా పట్టీలు రాస్తున్నారనే సమాచారంతో ఏకకాలంలో నాలుగు మండలాల్లో నలుగురు ఎస్ఐలతో పాటు ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో మట్కా పైన రైడ్ చేయడం జరిగింది. తొమ్మిది మందిని అరెస్ట్ చేసి మొత్తం లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు సీజ్ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి అండి, మట్కా ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ మట్కా, పేకాట, బెట్టింగ్ ఇలాంటి చెడు వ్యసనాలకు అలవాటయ్యి చాలామంది ఈ మధ్య సోషల్ మీడియాలోని మీడియాలో కానీ చూస్తున్నాము. ఆత్మహత్యలు చేసుకొని కుటుంబం మొత్తం అప్పుల పాలయ్యేసి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించి ఇలాంటి ఆన్లైన్ వ్యసన గేమింగ్స్ అయినా మట్కా కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, పేకాట వాడికి దూరంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అమని చెప్పు.
ఇలాంటి ఈ గేమింగ్, ఈ అసాంఘిక కార్యక్రమాల గురించి ఏమైనా మీకు ప్రజలు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.